అండి, నమస్తే. Welcome to Annapurna kitchen and Vlogs. ఈరోజు మనం పాస్తా చేసుకుందాం. ఇంతకుముందు వైట్ సాస్ పాస్తా చూపించాం కదా, ఈరోజు టమాటో పాస్తా చూపిస్తాం. చాలా బాగుంటుంది టేస్ట్. వైట్ సాస్ కాకుండా మేము ఈ డిజైన్ పాస్తా తీసుకున్నాం అనమాట. సో ఇది 100% వీట్ అనమాట. సో చాలా హెల్తీగానే ఉంటుంది. సో మనం మైదా యూజ్ చేసామన్న ప్రాబ్లం కూడా ఉండదు. Zero cholesterol, zero fat. So we can use this pasta. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం సన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ వేసేసుకుందాం. పాస్తా అంటేనే గార్లిక్ చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో అందుకని నేను ఒక 1 స్పూన్ దాకా సన్నగా చాప్ చేసుకున్న గార్లిక్ వేసుకున్నాను. దీన్ని ఫ్రై చేద్దాం కొద్దిగా. చూడండి, బాగా ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకటేసారి వేసేస్తున్నాను. కట్ చేసి వేసుకున్నాను ఇట్లా స్లైస్గా. సో వీటిని కూడా వేసేసి ఫ్రై చేసేద్దాం. సో నీట్గా ఫ్రై చేసుకుందాం దీన్ని ఒక 5 మినిట్స్. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్ 70-80% వరకు. ఇప్పుడు కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను, ఒక స్పూను. దీన్ని కూడా ఫ్రై చేద్దాం. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. నేను 3 to 4 టమాటోస్ని నీట్గా పేస్ట్ పట్టేసానండి మిక్సీలో. అది ఇప్పుడు పోసేస్తున్నాను ఇక్కడ. మన క్వాంటిటీ బట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ టమాటోస్ వేసుకోవాలి, కొద్దిగా క్వాంటిటీ ఇస్తే కొద్దిగా వేసుకోవాలి. నేను ఒక కప్ అండ్ 1.5 కప్పు పాస్తా తీసుకున్నాను. సో 4 టమాటోస్ యూస్ చేశాను నేను. నీట్గా పేస్ట్ పట్టి దీంట్లో వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి సరిపడంత సాల్ట్ వేసేసి సిమ్లో మనం ఉడకబెట్టేద్దాం. పాస్తాకి ఎంత సరిపోయేంత ఒకటేసారి వేసేస్తున్నాను నేను. ఇప్పుడు సిమ్లో ఉడకబెట్టేసేద్దాం, దీన్ని కలిపేసేద్దాం ఒకసారి. ఇప్పుడు సిమ్లో ఉడికిచ్చేద్దాం. అండి, ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కారం యాడ్ చేద్దాం. ఎంత యాడ్ చేసుకోవాలంటే అంత అనమాట. సో కొద్దిగా అంత యాడ్ చేసుకుందాం. అంటే మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తింటే తక్కువ. నేనైతే 1.5 స్పూన్ వేసుకుంటున్నాను కొద్దిగా అంత, ఎందుకంటే టమాటో పుల్లగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కొంచెం అంత ధనియా పౌడర్, కొంచెం అంత జీలకర్ర పౌడర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. ఇది వేసేసి మళ్ళీ సిమ్లో కారం అంతా ఉడికే వరకు ఉడికిచ్చేద్దాం. ఇదిగోండి, చాలా దగ్గర ఉడికేసింది కదా. ఇప్పుడు మనం చాలామంది ఏం చేస్తారు, ఈ టైంలోనే పాస్తా వేసేసుకొని 2 మినిట్స్ నుంచి ఆపేస్తారు. కానీ టేస్ట్ బాగుండదు, పాస్తాకి టమాటో ఫ్లేవర్ పట్టదు. సో మనం ఏం చేస్తామంటే ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను నేను. పోసేసుకొని దీన్ని ఒకసారి కలిపేద్దాం. ఇలాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు పాస్తా చూడండి, నేను పాస్తాని 1.5 కప్పు పాస్తా ఉడికిచ్చేసాను నేను నీట్గా. ఒక 80% వరకు ఉడికిచ్చేసాను. మీద 20% ఈ వాటర్ ఉడకాలన్నమాట. సో నేను వేసేస్తున్నాను ఈ పాస్తాని దీంట్లోకి. సో ఇదంతా ఉడికి దగ్గర పడిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. మొత్తం దగ్గర పడాలి, ఉడకాలి పాస్తా కూడా ఈ వాటర్లో. అప్పుడే టేస్ట్ బాగుంటుంది, టమాటో ఫ్లేవర్ అంతా పడుతుంది. అప్పుడే మనం టమాటో పాస్తా అనగలం కదా. సో దీన్ని ఉడికిచ్చేద్దాం.
ఇదిగోండి, చాలా దగ్గర ఉడికిపోయింది కదా. ఇందాక వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఇందాక వైట్ కలర్లో ఉండే, ఇప్పుడు చూసారా టమాటో పింకిష్ కలర్లోకి వచ్చేసింది పాస్తా అంతా. సో ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. మనకి ఎంత అంటే అంత మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి కొత్తిమీర. సో కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు మనం కొత్తిమీర వేసి కలిపిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లోకి మనకి ఇంట్లో ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకొని లేకపోతే లేదు. నేను మనం పిజ్జా మీద వేస్తాం కదా ఆరిగానో, అది వేస్తున్నాను. నెక్స్ట్ చీజ్ అండి, మా ఇంట్లో ఫ్రోజన్ చీజ్ ఉంది. సో దాన్నే కట్ చేసి క్యూబ్ ఉందన్నమాట, దాన్ని కట్ చేసి ఇట్లా వేస్తున్నాను. వేసేసి ఒకసారి కలిపేద్దాం. ఈ హీట్కి మొత్తం కరిగిపోతుంది, ఆరిగానో ఫ్లేవర్ కూడా మంచిగా పడుతుంది పాస్తాకి. సో కలిపేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుందాం మనం వేడి వేడిగా. ఇదిగోండి, tasty tasty టమాటో పాస్తా ready అయిపోయిందండి. చాలా వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. సపోర్ట్ చేయండి. బాయ్.